అలా 16వ రోజు కురుక్షేత్ర యుద్ధం పూర్తయింది. తన కొడుకులందరినీ కోల్పోయాను అని ధృతరాష్ట్రుడి బాధలో ఉంటే, తన తమ్ముళ్లను పక్కనే ఉన్న భీముడు అంత దారుణంగా చంపుతున్నా ఏం చెయ్యలేకపోయాననే బాధలో దుర్యోధనుడు ఉన్నాడు. ఇలా ఇద్దరు కుప్పకూలిపోయారు. కళ్ళు మూస్తే భీముడు దుశ్శాసనుడిని చంపిన విధానమే గుర్తుకు వస్తుంది. అప్పుడు కర్ణుడు దుర్యోధనుడి దగ్గరకు వచ్చి, మిత్రమా దుర్యోధన, ఈ రోజు ఏదైతే జరిగిందో దానిని నేను ఆపలేకపోయాను, నన్ను క్షమించు. కానీ రేపు యుద్ధం కేవలం నాకు అర్జునుడికి మాత్రమే జరగబోతుంది. అర్జునుడి చేతిలో స్వయంగా ఆ దేవతలే వాడిన గాండీవం ఉంది, అయినా నాకు భయం లేదు. నా దగ్గర దానికి సమాధానంగా నా గురువు పరశురాముడు ఇచ్చిన విజయ ధనస్సు ఉంది. అలానే అర్జునుడి దగ్గర ఎవరూ ధ్వంసం చేయలేని రథం ఉంది, దానివల్ల కూడా నాకు భయం లేదు. కానీ అర్జునుడి రథసారథిగా ఉన్న శ్రీకృష్ణుడు ఎంతో గొప్పగా ఎత్తులు వేసి రథాన్ని నడిపిస్తూ ఉంటారు. అందుకని నాకు కూడా అలాంటి ఒక రథసారథి కావాలి మిత్రమా అని అడిగితే వెంటనే దుర్యోధనుడు, మిత్రమా కర్ణ, మన సైన్యంలో ఆ కృష్ణుడి కన్నా గొప్ప రథసారథి ఒకరు ఉన్నారు, అదే మరెవరో కాదు శల్య మహారాజు. నేను అతన్ని అడిగి నీకు రథసారథిగా ఉండమని చెప్తాను అని అంటారు. మరి తర్వాత ఏం జరగబోతుంది? Hello guys, welcome back to CJ stories Mahabharatam episode number 52. Hey guys, volume start చేసే ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయడం మాత్రమే కాకుండా యూట్యూబ్లో కొత్తగా యాడ్ చేసిన హైప్ బటన్ని కూడా ప్రెస్ చేయండి. సరిగ్గా మీకు స్క్రీన్ మీద చూపిస్తున్న ఈ హైప్ బటన్ అనేది ఎక్కడ ఉంటుందో దీనివల్ల యూట్యూబ్కి అర్థమవుతుంది ఈ వీడియోని ఆడియన్స్ లైక్ చేస్తున్నారు అని, ఈ వీడియోని ఆడియన్స్ హైప్ చేస్తున్నారు అని. సో అలా ఈ వీడియో ఇంకా బాగా వైరల్ చేస్తారు. ఒకవేళ వీడియో నచ్చి మేము నిజంగానే హార్డ్ వర్క్ చేస్తున్నామని కానీ, లేకపోతే ఈ వీడియో మీకు బాగా అర్థమయ్యి మీకు యూస్ఫుల్ అయితే ఈ హైప్ బటన్ మాత్రం మర్చిపోకండి. గుర్తుపెట్టుకోండి, వీడియో నచ్చితే మాత్రమే వీడియోని హైప్ చేయండి. హోప్ మీరు ఆ పని చేస్తారని అనుకుంటున్నాను. Let's get back to the video. అప్పుడు దుర్యోధనుడు శల్యుడి దగ్గరికి వెళ్ళి, మహారాజా శల్య, మీరు రేపటి నుండి అంగరాజ కర్ణుడికి యుద్ధంలో రథసారథిగా ఉంటారా అని అడుగుతాడు. అది విన్న శల్యుడు కోపించి, దుర్యోధన, నేను ఒక పెద్ద రాజ్యానికి రాజుని, నాకు ఉన్న అపారమైన శక్తితో ఎంతో మందిని గెలవగలను, అలాంటిది నువ్వు ఒక సూతుడికి రథసారథిగా ఉండమంటున్నావు, ఇది జరగని పని అని చెప్పి కోపంతో వెనక్కి తిరిగి వెళ్ళిపోతుంటే దుర్యోధనుడు ఆపి, మహారాజా శల్య, నేను మిమ్మల్ని కర్ణుడికి రథసారథిగా చేసింది మీరు శక్తివంతమైన వీరుడు కాదు అని కాదు, మీరు కర్ణుడి కన్నా గొప్ప వీరుడు, అలానే అర్జునుడి కన్నా గొప్ప వీరుడు. కానీ మిమ్మల్ని రథసారథిగా ఎందుకు ఉండమన్నాను అంటే అర్జునుడిని ఎదుర్కోగలిగేది కేవలం కర్ణుడు మాత్రమే. కానీ అర్జునుడికి రథసారథిగా శ్రీకృష్ణుడు ఉంటారు. కానీ మనలో కృష్ణుడికి సమానంగా రథాన్ని నడిపించి ఎత్తులు వేయగలిగేది కేవలం నువ్వు మాత్రమే మహారాజా, అందుకే నీకు అడిగా అని అంటే అప్పుడు శల్యుడు ఆ మాటలకు మురిసిపోయి, సరే దుర్యోధన, నేను నువ్వు చెప్పినట్టుగానే చేస్తా, కానీ ఒక షరతు మీద.
యుద్ధంలో నా నోటికి వచ్చిన మాటలను నేను కర్ణుడికి అంటూ ఉంటాను. నన్ను ఎదిరించినా లేకపోతే నోరు ముయ్యమని చెప్పినా ఆ క్షణమే నేను రథాన్ని వదిలేసి వెళ్ళిపోతా అని అంటారు. దానికి దుర్యోధనుడు ఎక్కడ వద్దు అంటే శల్య మహారాజు రథసారథిగా చెయ్యటానికి ఒప్పుకోరేమో అని సరే అని చెప్పేస్తారు. ఇక సూర్యోదయం అవుతుంది. పాండవ సైన్యం యుద్ధభూమికి చేరుకున్నారు. ముందుకి చూడగానే కర్ణుడు ఎదురుగా నిల్చొని నడిపిస్తున్న ఆ కౌరవ సైన్యం మండే సూర్యుడిలా పకా పకామని మెరిసిపోతున్నారు. కర్ణుడి రథసారథిగా ఉన్న శల్యుడికి కర్ణుడు ఎలా అంటారు, శల్య మహారాజా, ఈరోజు యుద్ధం మొదలవ్వగానే రథాన్ని వేరంగా ముందు అర్జునుడి వైపు పోనివ్వండి, నేను ఈరోజు అర్జునుడిని ముగించబోతున్నాను అని అంటే అది విన్న శల్యుడు గట్టిగా నవ్వి, అంగరాజ కర్ణ, నువ్వెప్పుడూ ఊహల్లో బ్రతుకుతూ ఉంటావు, అర్జునుణ్ణి నువ్వు చంపుతావా? సాక్షాత్తు ఆ దేవుళ్ళే దిగి వచ్చినా అది అసాధ్యం, అలాంటిది నువ్వు అర్జునుణ్ణి అంతం చేస్తావా? ఇలాంటి ఆలోచనలు పెట్టుకోకు అంగరాజా, నీకు చేతనైతే చేసి చూపించు అని అంటారు. అది విన్న కర్ణుడు కోపంతో, చూడండి శల్య మహారాజా, నేను ఇక్కడ సైన్యానికి ఎదురుగా నిల్చొని ఉన్నా, కానీ ఎక్కడ మీరు చెప్పిన ఆ వీరుడు, ఎక్కడ అర్జునుడు, నాకెక్కడా కనిపించటం లేదు. సైనికులారా, ఈరోజు ఎవరైతే అర్జునుడు ఎక్కడ ఉన్నాడో నాకు చెప్తే వాళ్ళకి ఎన్నో బహుమతులను కానుకగా ఇస్తాను అని అంటారు. ఇక పాండవ సైన్యం ఒక్కసారి పక్కకు తప్పుకుంటారు. మధ్యలో కాంతి వేగంతో శ్రీకృష్ణుడు రథాన్ని నడిపిస్తున్నాడు. అలానే అర్జునుడు గాండీవాన్ని గట్టిగా పట్టుకొని పాండవ సైన్యం ముందుకు వచ్చి ఆగుతారు. అది చూసిన శల్యుడు, అదిగో అర్జునుడు ఎక్కడ, అర్జునుడు ఎక్కడ అని కేకలు పెట్టావు కదా అంగరాజా, అదిగో నీ ముందే వచ్చి నిల్చున్నాడు, చెయ్యి చెయ్యు యుద్ధాన్ని, ఎంతవరకు ఓడిస్తావో నేను చూస్తా అని అంటారు. ఇక యుద్ధం మొదలవుతుంది. కర్ణుడు నడిపిస్తున్న ఆ కౌరవ సైన్యం విరుచుకు పడుతున్నారు. భీష్మ ద్రోణ సారథ్యంలో కూడా ఎంత దూకుడుగా కనిపించని ఆ సైన్యం కర్ణుడి సారథ్యంలో మాత్రం ఒక మహా సైన్యంగా విరుచుకుపడుతుంది. ఒక పక్క కర్ణుడి దారిలో ఉన్న వాళ్ళందరి తలలను తెంచుకుంటూ ముందుకు వెళ్తుంటే, మరొక వైపు అర్జునుడు కౌరవ సైన్యాన్ని ఊచకోత కొయ్యిస్తూ ముందుకు వస్తున్నాడు. యుద్ధం మొదలై కొద్ది క్షణాలే అయినా కర్ణుడు మాత్రం కొన్ని వేల మంది పాండవ సైన్యాన్ని అంతం చేశాడు. దానితో పాండవ సైన్యం అంతా కర్ణుడి మీద యుద్ధం చేస్తున్నారు. కర్ణుడిని చుట్టుముట్టేశారు. కానీ కర్ణుడి ముఖంలో ఏ మాత్రం కంగారు కనిపించడం లేదు. ఏ మాత్రం కూడా శ్రమ తీసుకోకుండా ఎంతో సునాయాసంగా వాళ్ళందరినీ ధ్వంసం చేస్తున్నాడు. మరొక పక్క భీముడు కౌరవ సోదరుల మీద వేటను కొనసాగిస్తున్నాడు. ఇక లాభం లేదు, ఇలా అయితే భీముడిని ఆపటం కష్టం అని స్వయంగా దుర్యోధనుడే భీముడి మీదకు యుద్ధానికి వెళ్ళాడు. ఇక వీళ్ళిద్దరి మధ్య భయానకమైన యుద్ధం మొదలైంది. ఇద్దరు ఒకరినొకరు గదతో కొట్టుకుంటుంటే వస్తున్న శబ్దం ఉరుముల కన్నా భయంకరంగా ఉంది. ఇంతలో దుర్యోధనుడు బాగా గాయపడిపోయి కింద పడిపోయాడు. వెంటనే దుర్యోధనుడికి రక్షణగా అక్కడికి కర్ణుడు వచ్చి భీముడి ఒంట్లోకి బాణాలను దించుతాడు. దానివల్ల భీముడు ఎంతో గాయపడి కింద పడతాడు. అయినా సరే మళ్ళీ తన గదను పట్టుకొని మీదకు లెగిచి కర్ణుడు వదిలిన బాణాలని ధ్వంసం చేస్తూ ముందుకు వెళ్తున్నాడు. అప్పుడు కర్ణుడు మంత్రించి ఒక ప్రమాదకరమైన అస్త్రాన్ని భీముడి మీదకి వదిలేసరికి అది నేరుగా వెళ్ళి భీముడి ఛాతిలో గుచ్చుకుంటుంది. భీముడు కింద పడిపోతాడు. మరొక పక్క సాత్యకి వృషసేనుడితో యుద్ధం చేస్తున్నాడు. ఒకరి మీదకొకరు పెద్ద పెద్ద అస్త్రాలను వదులుకొని యుద్ధం చేసుకుంటున్నారు. అప్పుడు కర్ణుడు రథం ముందుకి ధర్మరాజు వచ్చి కర్ణుడిని యుద్ధానికి ఆహ్వానిస్తాడు. కర్ణుడు ముఖంలో చిన్న చిరునవ్వు. అలా ధర్మరాజుతో యుద్ధానికి దిగుతారు. శల్యుడు అటు ఇటు రథాన్ని తిప్పుతూ ఉంటే కర్ణుడు ధర్మరాజు మీదకు పెద్ద పెద్ద అస్త్రాలను వదులుతున్నాడు. ధర్మరాజు కూడా కర్ణుడు వదిలిన అస్త్రాలను అంతే ధీటుగా ఎదుర్కొంటూ పెద్ద పెద్ద అస్త్రాలను కర్ణుడి మీదకు వదులుతున్నాడు. కర్ణుడు వాటన్నిటిని గాలిలోనే ధ్వంసం చేసేస్తున్నా ఒకటి మాత్రం వచ్చి కర్ణుడి ఛాతిలో గుచ్చుకుంటుంది. వెంటనే ధర్మరాజు మంత్రించి ఒక బల్లాన్ని కర్ణుడి మీదకు విసరగానే అది వచ్చి కర్ణుడి భుజం మీద గుచ్చుకుంటుంది. దానితో కర్ణుడికి ఒక్క 2 నిమిషాలు కళ్ళు తిరుగుతాయి. అంతే, ఒక్కసారి కోపంతో కర్ణుడు ముందడుగేసి తన విజయధనస్సుని గాలిలోకి ఎత్తి ఒక్కొక్క అస్త్రం వదులుతుంటే అవి నిప్పులు కక్కుకుంటూ వెళ్ళి ధర్మరాజు రథసారథిని, ధర్మరాజు రథాన్ని ధ్వంసం చేస్తాయి. ధర్మరాజు కింద పడిపోగానే ధర్మరాజు ఒంట్లోకి బాణాలను దింపుతాడు. ధర్మరాజు అలా బాణాలతో పూర్తిగా గాయపడి కింద పడిపోయాడు. వెంటనే మళ్ళీ లేచి కర్ణుడితో యుద్ధం చేస్తుంటే కర్ణుడు మళ్ళీ ఎన్నో బాణాలను ఆ విజయధనస్సు నుండి వదులుతుంటే ఆ బాణాలు నేరుగా వెళ్ళి ధర్మరాజు ఛాతిలో గుచ్చుకొని ధర్మరాజు కింద పడిపోయి పూర్తిగా గాయపడిపోతాడు. అప్పుడు పడిపోయిన ధర్మరాజు దగ్గరికి కర్ణుడు వెళ్ళి తన రథం మీద నుండి ధర్మరాజు మీదకు ఎగిరి పట్టి చంపేద్దాం అనుకున్నాడు. కానీ ఆ క్షణంలో కర్ణుడికి కుంతీదేవికి ఇచ్చిన మాట గుర్తుకు వచ్చింది. వెంటనే ఆ మాట వలన ధర్మరాజును వదిలేసి, వెళ్ళు యుధిష్ఠిరా, వెళ్ళు, నువ్వు ఎంత ధర్మపరుడివి, నిన్ను అంతం చేయటం నాకు ఎంత పని కాదు, కానీ గుర్తుపెట్టుకో యుధిష్ఠిరా, నేను నిన్ను అవకాశం వచ్చినా చంపకుండా వదిలేశాను, వెళ్ళు, ఇదే నిజం, దీన్ని నువ్వు జీవితాంతం తలుచుకుంటూ బ్రతుకు అని ధర్మరాజును వదిలేసి మళ్ళీ రథం ఎక్కుతారు. ఇంతలో అన్నని అలా చూసిన నకుల సహదేవులు అక్కడికి చేరుకుంటారు. నకులుడు కత్తితో, సహదేవుడు గొడ్డలితో యుద్ధం చేస్తున్నా కర్ణుడు మాత్రం వాళ్ళిద్దరితో ఎంతో సునాయాసంగా యుద్ధం చేస్తున్నాడు. కర్ణుడి దగ్గరకు కూడా వాళ్ళిద్దరు వెళ్ళలేకపోతున్నారు. వాళ్ళిద్దరి చేతిలో ఉన్న ఆయుధాలను గాలిలోకి ఎగరగొట్టి వాళ్ళ ఛాతిలో బాణాలను దించుతాడు. దానితో మొత్తం ధర్మరాజా, నకుల, సహదేవ ముగ్గురు ఒక్కసారి గాయపడిపోతారు. అది చూసిన శల్యుడికి జాలి వేసి, కర్ణ, ఎంతకాలం వీళ్ళ మీదనే నీ యుద్ధం చేస్తావా? అటు చూడు, గాండీవం శబ్దంతో కురుక్షేత్ర రణభూమిని కంపిస్తున్న అర్జునుణ్ణి చూడు, ఇటు చూడు, పురుగులలా కౌరవ సోదరులను వేటాడుతున్న భీముణ్ణి చూడు, వాళ్ళతో చేయి యుద్ధం, వాళ్ళకి చూపించు నీ ప్రతాపం అని అంటారు. ఇక కర్ణుడు మళ్ళీ రథాన్ని వాళ్ళ దుక్కు తిప్పమంటాడు. వెంటనే శల్యుడు రథాన్ని వెనక్కి తిప్పుతారు. ఇంతలో కొంతమంది సైన్యం అక్కడికి వచ్చి ధర్మరాజుని శిబిరానికి తీసుకుని వెళ్తారు. మళ్ళీ నకుల సహదేవులు లేచి యుద్ధానికి వెళ్తారు. కానీ ధర్మరాజు మాత్రం కర్ణుడు చేసిన గాయానికి కానీ అవమానానికి కానీ తట్టుకోలేక తిరిగి శిబిరానికి వెళ్తారు. ఇక అర్జునుడు వీర విహారం చేస్తూ అటు ఇటు చూస్తుంటే ఎక్కడా అన్న కనిపించకపోవడంతో దిగులు చెంది అసలు విషయాన్ని తెలుసుకుంటాడు. కానీ మరొక పక్క నుండి కర్ణుడు మంత్రించి బ్రహ్మాస్త్రం లాంటి ఒక పెద్ద అస్త్రమైన భార్గవాస్త్రాన్ని వదులుతాడు. దాని నుండి ఎన్నో అస్త్రాలను, ఎన్నో బాణాలను, ఎంతో మాయా సైన్యాన్ని సృష్టిస్తూ వదులుకుంటూ పాండవ సైన్యాన్ని కాల్చి బూడిద చేస్తుంది. పాండవ సైన్యం వెనక్కి తిరిగి పారిపోతున్నారు. వెంటనే అర్జునుడు భీముడి వైపు చూసి, భీమన్న, నువ్వు అంగరాజ కర్ణుడిని చూసుకో, నేను అన్నని చూడటానికి తిరిగి శిబిరానికి వెళ్తున్నా అని చెప్పి వెళ్తాడు. అలా శిబిరానికి వెళ్ళాక ధర్మరాజుని గాయాలతో చూసి అర్జునుడు ఎంతో బాధపడతాడు. అర్జునుడిని చూసిన ధర్మరాజు ఒక్కసారి లేచి, చెప్పు అర్జున, ఆ అంగరాజు కర్ణుడిని వధించా అని నాకు చెప్పు. లేదన్నా, అంగరాజు కర్ణుడితో నేను ఇంకా తలబడలేదు, మిమ్మల్ని చూడటానికే ఇలా వచ్చాను అని అంటే అది విన్న ధర్మరాజు కోప్పడి, ఈరోజు నన్ను ఆ అంగరాజ కర్ణుడు ఎంతో అవమానించాడు. ఆ అవమానం మీద నేను ఓడిపోయి తిరిగి వస్తే నువ్వు నన్ను చూడటానికి వస్తావా? నిజం చెప్పు అర్జున, నువ్వు కూడా కర్ణుడికి భయపడే కదా వచ్చావు, లేకపోతే అతని చేతిలో ఓడిపోయి వచ్చావా? అర్జున, నీకు చేత కాకపోతే ముందే చెప్పొచ్చు కదా నేను ఆ కర్ణుడిని ఏమీ చెయ్యలేను అని. అప్పుడైనా ఈ యుద్ధాన్ని మొదలు పెట్టే వాళ్ళమే కాదు, ఇలా పరువు పోయేదే కాదు, ఇలా మనల్ని నమ్ముకొని వచ్చిన వాళ్ళ ప్రాణాలు పోయేవే కాదు. అయినా అర్జున, నీకు చేత కాకపోతే ఆ గాండీవాన్ని పడే, లేకపోతే ఆ గాండీవాన్ని శ్రీకృష్ణుడికి ఇచ్చే, అతనైనా కర్ణుణ్ణి అంతం చేసి యుద్ధాన్ని ముగిస్తారు అని అంటే ఆ మాటలకు అర్జునుడికి ఎంతో కోపం వస్తుంది. వెంటనే అక్కడే ఉన్న కత్తి తీసి ధర్మరాజుని నరికేయటానికి వెళ్తుంటే కృష్ణుడు ఆపి, ఏం చేస్తున్నావు అర్జున అని అంటే, లేదు మాధవ, నా గాండీవాన్ని ఎవరైనా పడే అని అంటే అది ఎలాంటి సందర్భమైనా ఎవరైనా సరే వాళ్ళ తలను నేను తీస్తా అని ప్రమాణం చేశాను. అలాంటప్పుడు నేను ఇప్పుడు చేసేది ధర్మమే కదా అని అంటే దానికి సమాధానంగా కృష్ణుడు, కోపంతో ఆలోచించకు అర్జున, కోపంలో ఆలోచించిన ఎవ్వరూ సరైన నిర్ణయాలని తీసుకోలేరు. ఎప్పుడో చిన్నప్పుడు చేసిన ప్రతిజ్ఞ నెరవేర్చుకోవాల్సిన అవసరం ఇప్పుడు లేదు. అలా అని నువ్వు పూర్తిగా నీ ప్రమాణాన్ని తప్పనవసరం లేదు. పెద్దలతో కఠినంగా మాట్లాడితే, గౌరవం ఇవ్వకుండా మాట్లాడితే వాళ్ళని చంపినట్టే. కనుక నువ్వు ఇది చేయి అర్జున అని అంటారు. వెంటనే అర్జునుడు ధర్మరాజుతో అలానే మాట్లాడతారు. అలా మాట్లాడిన మరో క్షణమే మళ్ళీ కత్తిని అర్జునుడు తీస్తాడు. మళ్ళీ ఎందుకు తీసావు అర్జున అని అడిగితే, ఏ రోజు కూడా నేను మా అన్నగారితో ఇలా మాట్లాడతా అని అనుకోలేదు మాధవ, కనుక నేనే నా ప్రాణాలను తీసుకుంటా అని అంటారు. అలా చెప్పిన వెంటనే శ్రీకృష్ణుడు, నువ్వేమి తప్పు చేయలేదు అర్జున, ఏ వీరుడికి కూడా ఆయుధాన్ని పడేయమని అంటే నచ్చదు, కనుక నీకు ఎలాంటి దిగులు అవసరం లేదు అని చెప్పి అర్జునుడిని శాంతిస్తారు. అలా శాంతించిన తర్వాత వెంటనే అర్జునుడు ధర్మరాజుకి పాదాభివందనం చేసి, నేను నీకు మాట ఇస్తున్నా అన్న, ఇప్పుడు నేను యుద్ధానికి వెళ్తున్నా, అక్కడ భీమన్న ఒక్కరే యుద్ధం చేస్తున్నారు, కానీ మళ్ళీ నేను ఆ కర్ణుణ్ణి అంతం చేసిన తర్వాతే వచ్చి నా ముఖాన్ని చూపిస్తా. ఈరోజు ముగిసేసరికి ఉంటే ఆ అంగరాజ కర్ణుడైనా బ్రతికి ఉండాలి, లేకపోతే నేను అర్జునుడినైనా బ్రతికి ఉండాలి. ఈరోజు మా ఇద్దరిలో ఎవరో ఒకరికి చివరి రోజు అవ్వబోతుంది. మాధవ, తీయండి రథాన్ని, నేరుగా కర్ణుడి వైపు పోనివ్వండి అంటారు. మరొక పక్క కర్ణుడు వదిలిన భార్గవాస్త్రానికి పాండవ సైన్యం మూర్చబడిపోయారు. కర్ణుడు ఎలా వెనక్కి చూసేసరికి అర్జునుడు కాంతి వేగంతో కర్ణుడి వైపు వస్తున్నారు. వెంటనే ఆదేశమిస్తాడు, శల్య మహారాజా, వేరంగా రథాన్ని అర్జునుడి వైపు పోనివ్వండి. ఇక అలా కాంతి వేగం మీద వస్తున్న ఆ రథం మీద నించున్న అర్జునుడు తన గాండీవాన్ని పట్టుకుంటాడు. తన గాండీవానికి ఏదో తెలియని శక్తి వస్తుంది. ఇక మరొక పక్క కర్ణుడు తన రథం ముందు భాగం మీద కాలు పెట్టి తన విజయ ధనస్సును గట్టిగా పట్టుకుంటాడు. ఆ విజయ ధనస్సుకి ఏదో తెలియని శక్తి వస్తుంది. ఇలా ఒక పక్క నుండి అర్జునుడి రథం, మరొక పక్క నుండి కర్ణుడి రథం వేరంగా దూసుకొస్తున్నాయి. అది చూస్తున్న వాళ్ళందరూ యుద్ధం ఆపేసి చూస్తున్నారు. ఎందుకంటే అక్కడికి వచ్చిన వాళ్ళ సగం మంది వీళ్ళిద్దరి యుద్ధం చూసి చనిపోయినా పర్లేదు అనుకొని అక్కడికి వచ్చారు. పైనుంచి చూస్తున్న దేవతలు సైతం ఏం జరగబోతుంది, వీళ్ళిద్దరిలో ఎవరు గెలవబోతున్నారు అనే ఆతృతతో చూస్తున్నారు. తర్వాత ఏం జరగబోతుంది, తెలుసుకోవాలి అంటే మీరు ఖచ్చితంగా మన నెక్స్ట్ ఎపిసోడ్ అయిన MB episode 53 కోసం వెయిట్ చేయాల్సిందే. కర్ణుడు అర్జునుడు చివరిసారిగా తలబడిన ఈ యుద్ధం ఎవరు గెలిచారు, ఇవన్నీ తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీరు మన నెక్స్ట్ ఎపిసోడ్ కోసం వెయిట్ చేయాల్సిందే. అలానే ఈ వీడియో నచ్చితే ఈ వీడియోని హైప్ చేయండి, లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ ఒక్కరికి షేర్ చేసినా చాలు, జస్ట్ ఒక్కరికి షేర్ చేసినా అది మనకి ఎంతో హెల్ప్ అవుతుంది. అండ్ అలానే ముందు చెప్పినట్టు నెక్స్ట్ ఎపిసోడ్స్ ఎప్పుడు రిలీజ్ అవుతాయని డౌట్ ఉంటే ఆల్రెడీ నేను పోస్ట్ పెట్టాను నెక్స్ట్ ఎపిసోడ్స్ ఎప్పుడు రిలీజ్ అవ్వబోతున్నాయని, అదే డేట్స్లో ఖచ్చితంగా వీడియోస్ వస్తాయి. సో గైస్ చెప్పింది గుర్తుంది కదా, మీరు ఆ పని చేస్తారని అనుకుంటున్నాను. Let's meet again on MB episode 53.